హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel acchateluguaadapilla. నేను మీ ఝాన్సీ. ఇవాళ మన వీడియోలో ఒక అద్భుతమైన కలెక్షన్ చూపించబోతున్నానండి. అవి ఏంటి అంటే అన్నీ కూడా boutique style designer sarees with designer blouses. రాజమండ్రిలోని ఏవిఎప్ఆర్ రోడ్లో పెట్రోల్ బంక్ పక్కనే ఉన్నటువంటి శ్రీకాళహస్తి సిల్క్స్లో కొత్త స్టాక్ అయితే వచ్చిందండి. ఇప్పుడు జరుగుతున్న గ్రాడ్యుయేషన్ పార్టీస్కి కానివ్వండి, ఫేర్వెల్ పార్టీస్కి, ఇలాంటి వాటికి, తర్వాత చిన్న చిన్న కిట్టి పార్టీస్కి కూడా సూపర్గా ఉండేటువంటి కలెక్షన్ అనమాట. కంప్లీట్గా మొత్తం బొటిక్ స్టైల్ శారీసే ఇవాళ వీడియోలో షేర్ చేస్తున్నాను. ప్రతిదీ కూడా మీరు ఊహించలేనంత రీజనబుల్ ప్రైసెస్లో కూడా ఉన్నాయి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి.
డిజైనర్ బ్లౌజ్ తో వచ్చిన శారీస్ ఉన్నాయి. ఇవన్నీ కూడా యంగ్స్టర్స్ కనే కాదు, ఏ జనరేషన్ కైనా చాలా బాగుంటాయి. ఈ శారీస్ గురించి సార్ మాటలో చెప్పండి సార్.
మేడం నమస్తే మేడం. మేడం ఇప్పుడు మనం అంతా యంగ్స్టర్స్ని, యూత్ని ఇది టార్గెట్ చేసి ఇవన్నీ కూడా మనం చూస్తున్నాం మేడం. ఈవేళ ఏదైతే ప్లెయిన్ శారీస్ ఉంటాయి ఇప్పుడు ఎక్కువగా ఇన్స్టాగ్రామ్లో కానీ ఫేస్బుక్లో కానీ ఏదైతే మనది ఎక్కువ ట్రెండింగ్ ఉందో ఆ టైప్ శారీస్ అన్నీ కూడా మన దగ్గర ఉంటుందండి. ఒక మరి మనం చూపిద్దామని చెప్పని చేస్తాను.
అది ఇన్స్టాగ్రామ్ ట్రెండింగ్ శారీస్ అన్ని కూడా ఇవాళ వీడియోలో మీకు వచ్చేస్తాయండి.
ఇప్పుడు కాలేజ్ స్టూడెంట్ సంబంధించి ఇప్పుడు ఫేర్వెల్ కానీ గట్టు ఇలా వీటన్నిటికి సంబంధించి మా మన దగ్గర శారీస్ అన్నీ బాగుంటాయి మేడం.
ఇప్పుడు ఇన్స్టాలోనో అవునండి అవును, కాలేజ్ గోయింగ్ గర్ల్స్ కి, డిఫరెంట్ డిఫరెంట్ పార్టీస్ కి చాలా బాగుంటాయండి.
అలాగే
అలాంటి కలెక్షన్ అంతా మీకు షేర్ చేస్తాము. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఏ మాత్రం అవకాశం ఉన్నా ఇది Rajahmundry లో మనకి ఏవిఆర్ఆర్ రోడ్ లో పెట్రోల్ బంక్ పక్కనే ఉంటుందండి srikalahasti silks. తప్పకుండా ఒకసారి విజిట్ చేయండి.
మేడం ఇది మొత్తం అంతా జరీ టిష్యూ అండి ఇది.
ఓకే చూడండి, మనకి సిల్వర్ టిష్యూ శారీస్ అనేవి ట్రెండ్ లో ఉన్నాయి కదా, ఎప్పుడూ ట్రెండింగ్ లోనే ఉన్నాయి. ఎలాంటి డిజైన్ బ్లౌజ్ వేసినా బాగుంటాయి. ఇవన్నీ ఏంటంటే మనకి గుచ్చుకునే మెటీరియల్ టైప్ లో వచ్చినాయి కదా ఫస్ట్ లో. ఇవి చూడండి, ఫ్యాబ్రిక్ ఎంత సాఫ్ట్ గా ఉందో అంత షైనింగ్ గా కూడా ఉంది. సరే, ఈ శారీస్ మనకి ఎలా పడుతుంది? ఇవి మనకి గోల్డ్ లోను సిల్వర్ లోను కూడా ఉందండి. ఇది సిల్వర్, ఇది వచ్చేసి గోల్డ్. మన బ్లౌజెస్ అనేవి మన ఇష్టం, ఎలా డిజైన్ చేయించుకున్నా సరే బాగుంటాయి వీటి మీదకి. సరే, శారీస్ కాస్ట్ ఎలా పడతాయి?
మేడం అవును మేడం, రన్నింగ్ లో ఉంటుంది.
రన్నింగ్ లో ఉంటాయి.
చాలా స్మూత్ మెటీరియల్ మేడం ఇది. చాలా మంది ఇది గుచ్చుకుంటుందేమో జరీ టిష్యూ కదా అనుకుంటారు, కాదండి, చాలా మంచిదండి material.
ఫ్యాబ్రిక్ కంఫర్టబుల్ ఉండదేమో అనుకుంటారు, బట్ కంఫర్ట్ గా ఉందండి.
Two thousand nine hundred అవుతుందండి.
Okay, two nine.
ఇదైతే గోల్డ్ అయితే టూ థౌజండ్ సెవెన్ ఫిఫ్టీ అవుతుందండి.
Okay okay ఇది టూ సెవెన్ ఫైవ్ జీరో, ఇది టూ నైన్ అవుతుందండి. ఫ్యాబ్రిక్ చూడండి, అసలు మీకు షైనింగ్
చాలా స్మూత్ మెటీరియల్ ఉండి చాలా లైట్ వెయిట్ ఉంటుందండి.
షైనింగ్ చాలా క్లియర్ గా మనకి తెలుస్తుంది చూడండి. ఇంత షైనింగ్ ఉన్న ఫ్యాబ్రిక్స్ ఏంటంటే గుచ్చుకుపోతాయి అనుకుంటాం, బట్ చాలా కంఫర్టబుల్ గా ఉన్నాయి. ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ శారీస్ లో ఈ క్రష్ ఒకటి మంచి రన్నింగ్ లో ఉన్న మోడల్ అండి. ఒకసారి చూడండి, క్రష్ అనేది ఎంత క్లియర్ గా తెలుస్తుందో. మనకి జాన్వీ కపూర్ రన్నింగ్ శారీస్ లో ఇది కూడా మంచి క్రేజ్ తెచ్చుకున్న శారీ అనమాట. ఇవి ఇవి కూడా మనకి బోర్డర్స్ తో వచ్చాయండి. చూడండి ఎంత డిఫరెంట్ గా ఉందో. బార్డర్ కూడా మనకి యాంటిక్ జరీ ఎలా వస్తుందో అలా వచ్చింది వీవింగ్. శారీ త్రూ అవుట్ ఇలాగే ఉంటుంది. సార్ బ్లౌజ్ ఎలా వచ్చింది దీనికి?
ఇది పళ్ళు కానీ బ్లౌజ్ కానీ చాలా బాగా వస్తుంది మేడం.
వావ్, చూడండి మనకి డిజైన్ ఏ కలర్ అయితే వచ్చిందో అదే కలర్ తోటి హై రిచ్ పళ్ళు వచ్చింది.
పళ్ళు అండి ఇది, బ్లౌజ్ ఇది మేడం.
ఓకే, బ్లౌజ్ కూడా బ్రొకేడ్ వచ్చింది. మనం పర్టికులర్ ఇంకా వర్క్స్ అవి చేయించుకోవాల్సిన అవసరం లేకుండా చాలా నీట్ గా ఉంది. వీటిలో ఏంటంటే డిఫరెంట్ కలర్స్ ఉన్నాయండి. ఆ కలర్ ఆప్షన్స్ కూడా ఒకసారి చూద్దాము.
Light peach colour, light ash colour, silver colour ఇష్టపడే వాళ్ళకి చాలా చాలా ఎక్సలెంట్ గా శారీస్ అండి ఇవి. ఇదిగో చూడండి, ఇవి కూడా కలర్ ఎంత డిఫరెంట్ గా ఉన్నాయి. ప్రతిదీ కూడా ఇవి నాలుగు ఉన్నాయి ఇందులో. ఈ నాలుగు కూడా పేస్టల్ షేడ్స్ ఉన్నాయండి, అన్ని పేస్టల్ షేడ్సే. నెక్స్ట్ షేడ్ చూద్దాం. ఈ శారీ చూడండి, మనకి ప్లెయిన్ శారీకి మనకి ఎలా అయితే ఇప్పుడు శారీస్ అన్ని కూడా టిష్యూ వస్తున్నాయి కదా, అలా కానీ టిష్యూ వచ్చింది అనేసరికి ఏంటంటే కంఫర్టబుల్ ఉంది చూడండి. ఫ్యాబ్రిక్ ఎంత మెత్తగా ఉందో, చాలా సాఫ్ట్ గా ఉంది. త్రూ అవుట్ శారీ అంతా కూడా ఇలా స్ట్రైప్స్ వచ్చి కలర్ ఇలా వచ్చింది. దీనికి డిజైనర్ బ్లౌజ్ వచ్చింది అనమాట. ఏ ఏజ్ వాళ్ళైనా సరే కట్టుకోవచ్చు, బట్ యంగ్స్టర్స్ కి అయితే మాత్రం చాలా బాగుంటాయి. అసలు దీని బ్లౌజ్ ఎలా వచ్చిందో ఒకసారి చూద్దాం.
బ్లౌజ్ ఇలా ఉంటుంది.
ఇది చూడండి, మనకి ఫుల్ బ్లౌజ్ అంతా కూడా బ్యాక్ ఫ్రంట్ కూడా కంప్లీట్ గా వర్క్ వచ్చిందండి. డిజైనర్ మొత్తం కంప్లీట్ గా మగ్గం వర్క్, బ్యాక్ ఫ్రంట్ హ్యాండ్స్ కూడా.
బ్యాక్ ఫ్రంట్ హ్యాండ్స్ వస్తుందండి. ఇవన్నీ కూడా మీకు కంపెనీ ఐటమ్ కాబట్టి మీకు నీట్ గా వీటికి సంబంధించి బుక్స్ ఉంటుందండి మా దగ్గర.
ఓకే, ఇది చూడండి, మనకి త్రూ అవుట్ ఇలా క్యాటలాగ్ ఎలా ఉందో పిక్చర్ అలాగే ఉంటుంది, సేమ్ బ్లౌజ్ శారీ కూడా.
ఈ చీర మీకు
ఇందులో మనకి డిఫరెంట్ కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయండి. కలర్స్ చూద్దాం ఒకసారి.
ఈ చీర అయితే ఆఫ్టర్ డిస్కౌంట్ తర్వాత వచ్చి థౌజండ్ రూపీస్ అలా ఉంటుంది, వెయ్యి యాభై అలా పడుతుందండి, వెయ్యి యాభై పడుతుంది మేడం.
కేవలం కేవలం వెయ్యి రూపాయలండి ఈ శారీ వచ్చేసి మనకి.
ఇందులో చాలా కలర్స్ ఉంటాయి మేడం, ప్రతి దాంట్లో మన దగ్గర కలర్ ఆప్షన్స్ ఉంటుందండి.
ప్రతి దాంట్లోనూ కూడా మనకి కలర్ చార్ట్ అనేది అవైలబుల్ గా ఉంటుంది. చూడండి ఒకసారి, డిఫరెంట్ కలర్స్, ఎప్పుడు రెగ్యులర్ గా చూసేసే కలర్స్ కాకుండా ప్రతి దాంట్లోనూ మంచి మంచి కలర్ ఆప్షన్స్ ఉన్నాయి.
అంటే వీటికి మళ్ళీ బ్లౌజెస్ కూడా కొంచెం డిఫరెంట్ గా కలర్ సెట్టింగ్స్ అన్ని మారిపోతుంది మేడం.
బ్లౌజెస్ ఏంటంటే కలర్ కలర్ కాంబినేషన్స్ అనేవి శారీ ఏ కలర్ లో వచ్చిందో ఆ కలర్ కొద్దిగా కాంబినేట్ అయ్యేలా ఉంటాయి. బాగున్నాయి చూడండి, ఇన్ని కలర్స్ ఉన్నాయి మనకు ఒకే శారీలో ఇన్ని కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి విత్ డిజైనర్ బ్లౌజ్ తోటి. ఈ శారీ మనకి కేవలం వెయ్యి రూపాయలు పడుతుంది. ఇది కాలేజ్ గోయింగ్ గర్ల్స్ కే కాదు, చిన్న చిన్న పార్టీస్ కి చాలా బాగుంటాయి. నెక్స్ట్ శారీ చూడండి, క్రష్ ఇందాక మనం క్రష్ చూసాం కదా, ఆ క్రష్ లో చూడండి బూటీ కానీ బార్డర్ ఎంత డిఫరెంట్ గా ఉందో చూడండి.
ఇది క్రష్ లోనే ఇది వేరే మోడల్ మేడం. ఇలా క్రష్ లో మన దగ్గర చాలా మోడల్స్ ఉంటాయి.
అసలు ఈ టైప్ ఆఫ్ డిఫరెంట్ ఎలా అంటే మనకి జ్యువెలరీ పెట్టుకున్నట్టు ఉంటాయి అనమాట. చాలా క్లాస్ గా ఉంది చూడండి.
ఇది చాలా లైట్ వెయిట్ ఉంటుంది మేడం, హోమ్ వాష్ చేసుకోవచ్చు, క్లాత్ కూడా చాలా బాగుంటుంది.
చూడండి మీకు దగ్గరగా చూపిస్తున్నాను, క్రష్ కానీ బుటీ కానీ ఎంత నీట్ గా ఎంత క్లియర్ గా ఉందో.
అసలు ఈ బుట్టీస్ చాలా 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 దగ్గర దగ్గర ఇస్తారు మేడం. దగ్గర దగ్గర ఇచ్చిన దానివల్ల చీర శారీ కట్టినప్పుడు చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది.
దీనికి కూడా సేమ్ మనకి పళ్ళు బ్లౌజ్ హైలైటెడ్ గా వస్తాయి.
ఇది మీకు జరీ వర్కే మేడం. ఇది ఇంకా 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 జరీ మారిపోవడం అలా ఉండదు, మంచి క్వాలిటీ జరీస్ ఇవన్నీ కూడా.
ఓకే, యాంటిక్ జరీ, కాపర్ జరీ. ఈ శారీస్ అన్నిట్లోనూ కూడా మనకి జరీ అనేది కాపర్ వీవింగ్ తో వచ్చిందండి. కాపర్ కూడా మంచి రన్నింగ్ లో ఉన్న స్టైల్ కదా, బట్ ఇలా ఓన్లీ ప్లెయిన్ కలర్స్ మీద కాపర్ రావడం వల్ల హైలైట్ అయింది వర్క్ అయినా బ్లౌజ్ అయినా. చూడండి ఎంత క్లాస్ గా ఉందో.
బ్లౌజ్ బ్లౌజ్ ఇది
ఇందులో మనకి కలర్స్ ఉన్నాయి కదా సార్.
ఉన్నాయి మేడం చూడండి.
ఈ శారీస్ ఎలా పడతాయండి మనకి ఫైనల్ కాస్ట్?
ఇవన్నీ కూడా మీకు ఇది కానీ డిస్కౌంట్ పోయిందంటే మీకు టూ థౌజండ్ ఎయిట్ ఫిఫ్టీ అట్లా ఉంటుంది madam.
Okay, two eight five zero. సరే, ఇందులో కూడా ఇవి కూడా ఏంటంటే ఈ క్రష్ ఎంత రన్నింగ్ లో ఉందో అన్ని పేషల్ షేడ్స్, పేషల్ షేడ్స్ అన్ని కూడా అంతే రన్నింగ్ లో ఉన్నాయి కదా.
Two eight five zero.
చూడండి పేషల్ షేడ్స్ ఎంత కలర్ఫుల్ గా ఉన్నాయి, నీట్ గా ఉన్నాయి, క్లాస్ గా ఉన్నాయి ప్రతి శారీ కూడా. చూడండి శారీ ఎలా ఉందో. మనం మాటకు ముందు యంగ్స్టర్స్ యూత్ అంటున్నామని అందరూ యూతే కట్టుకోవాలని లేదండి.
చిన్నపిల్లల్లా ఫీల్ అవ్వాలన్న ప్రతి వాళ్ళు కట్టుకునే శారీస్ అనమాట ఇవి. చాలా బాగుంది చూడండి. మనకి సాటిన్ బార్డర్ తోటి ప్యూర్ జార్జెట్ శారీ అండి.
బాట్
శారీ ఏంటంటే మనకి త్రూఅవుట్ శారీ అంతా కూడా మనకి గోల్డ్ అనేవి లైన్స్ ఇచ్చారన్నమాట. చాలా క్లాస్ గా ఉందండి. దీనికి ఇలా డిజైనర్ బ్లౌజ్ వచ్చింది, వర్క్ బ్లౌజ్ అనమాట. ఈ వర్క్ కూడా మనకి మగ్గం వర్క్ బ్లౌజ్ వచ్చింది చూడండి. ఈ శారీస్ మనకి ఎలా పడతాయి సార్?
ఇవన్నీ మీకు లెవెన్ హండ్రెడ్ అట్లా పడుతుంది మేడం.
చూడండి, మనకి ఇంత క్లాస్ శారీ విత్ మగ్గం వర్క్ బ్లౌజ్ వచ్చేసి మనకి కేవలం లెవెన్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. ఈ శారీస్ మనకి ఫంక్షన్స్ కానీ కాలేజ్ ఫంక్షన్స్ కి, చిన్న చిన్న పార్టీస్ కి చాలా బాగుంటాయండి. కిట్టి పార్టీస్ లాంటి వాటికి. ఇందులో కలర్స్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి, అవి కూడా చూద్దాం చూడండి. వావ్, ఎల్లో భలే ఉంది కదా.
ఇలా ప్రతి దానికి కూడా వాళ్ళే మ్యాచింగ్స్ ఇచ్చేస్తారండి. చాలా మ్యాచింగ్స్ బ్లౌజెస్ అన్ని కూడా నీట్గా ఉంటుంది.
ఇలా మనకి క్యాటలాగ్ చూడండి, ఇలా వస్తాయి అనమాట శారీ అండ్ బ్లౌజ్.
ఇది చూడండి అసలు చీర ఎంత బాగుంది ఫోటో అది.
బా, ఇది మనకి బ్లాక్ లా అనిపిస్తుంది కదా, పర్పుల్ అండి. ప్యూర్ పర్పుల్ కి ఎల్లో కాంబినేషన్ చాలా బాగుంది శారీ చూడండి. మనకి బ్లౌజ్ వర్క్ అనేది మాత్రం ఫుల్ గా వస్తుంది, బాడీ అంతా వస్తుంది, హ్యాండ్స్ కి అలాగే బ్యాక్ సైడ్ కూడా వస్తుంది.
ఫ్రంట్ బ్యాక్ హ్యాండ్స్ మొత్తం అంతా వర్క్ ఉంటుంది మేడం.
ఓకే, మంచి పింక్, మంచి పర్పుల్, ఎల్లో కలర్స్ అన్ని కూడా.
అసలు ఈ ఈ కంపెనీ వాళ్ళు ఇచ్చే కాంబినేషన్స్ అన్ని కూడా చాలా బాగుంటుంది madam. Super combinations ఇస్తారు ఇవన్నీ కూడా.
Bottle green, గ్రీన్ అండ్ ఎల్లో కూడా మంచి ట్రెడిషనల్ కాంబినేషన్ కదా, చాలా బాగున్నాయండి ఇవి.
డార్క్ పికాక్స్ మేడం, ఇది చూడండి కలర్
ఇది చూడండి, ఈ కలర్ కి ఈ కలర్ కి డిఫరెన్స్ చూడండి. ఇది మనకి పీకాక్ బ్లూ వచ్చింది, ఇది వచ్చేసి బాటిల్ గ్రీన్ వచ్చింది. బ్లౌజెస్ కూడా ప్రతిదానికి ఇదిగో శారీ చూడండి, త్రూఅవుట్ ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది. ఫ్రంట్ బ్యాక్ వర్క్ వస్తుంది కంప్లీట్ గా. క్యాటలాగ్ పీసెస్ ఇవన్నీ కూడా catalogue pieces with reasonable prices. Eleven hundred కి శారీ అంటే ఫ్యాబ్రిక్ మెయిన్ మెయిన్ ఫ్యాబ్రిక్.
అసలు చాలా రీజనబుల్ ప్రైజెస్ మేడం మన దగ్గర. ఇది రా సిల్క్ అండి. ఇది ఒక కంపెనీ వాళ్ళు రాస్తారు చూడండి ఇక్కడ, మరి ఏంటంటే మెటీరియల్ కూడా రాస్తారు.
అవును అవునండి అవును. మనకి రా సిల్క్ లో సాఫ్ట్ రా సిల్క్ అండి, దానికి సాటిన్ బార్డర్ ఇచ్చింది. చాలా బాగుంది సార్ శారీ చూడండి. మనకి డిజైనర్ సెక్షన్ లోనే మనకి బొటిక్ స్టైల్ శారీస్ లో ఈ శారీ చూడండి, మంచి పీచ్ కలర్. పీచ్ కలర్ ఏంటంటే మనకి సెల్ఫ్ డిజైన్ వచ్చింది, మీకు క్లియర్ గా కనిపిస్తుందని అనుకుంటున్నాను. సెల్ఫ్ డిజైన్ అనమాట.
వాటి మీద మీకు గోల్డ్ అండ్ కాపర్ ప్రింటింగ్ వస్తుంది మేడం. ఇది
అవును, గోల్డ్ కాపర్ ప్రింటింగ్ తోటి సెల్ఫ్ డిజైన్ వచ్చిందండి. సెల్ఫ్ వచ్చేసరికి ఏంటంటే ప్లెయిన్ శారీస్ ఇప్పుడు చాలా మంది అడుగుతున్నారు, plain sarees with designer blouses బాగుంటాయని.
ఇది వచ్చేసి కాశ్మీర్ సిల్క్ అంటారండి ఇది.
ఈ కాశ్మీరీ సిల్క్ ఇప్పుడు మనం మేము చూపించేవన్నీ కూడా plain sarees georgette falling material తోటి వాడాలి, దానిపైన డిజైనర్ బ్లౌజ్ వేసుకోవాలనుకునే వాళ్ళకి చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇప్పుడు యూతే కాదు అందరూ కూడా ఇలాగే ఆలోచిస్తున్నారు. దానికి సంబంధించిన బొటిక్ స్టైల్ శారీస్ అన్ని కూడా మనకి ఈ వీడియోలో కవర్ అవుతున్నాయి చూడండి. మనకి దీనికి డిజైనర్ బ్లౌజ్ అనేసరికి చూడండి ఎంత కాంబినేషన్ చూడండి, కాంట్రాస్ట్ అనేది ఎంత ట్రెండింగ్ లో ఉందో మీకు తెలుసు కదా. ఆ ట్రెండింగ్ కి తగ్గట్టుగా ప్రతిదీ కూడా ఇది వచ్చేసి మనకి మిషన్ ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది, అలాగే సీక్వెన్స్ తోటి వర్క్ వచ్చిందండి. కానీ ఆడ్ గా లేకుండా చాలా డీసెంట్ గా చాలా క్లాస్ గా ఉన్నాయి. ఇందులో కూడా మన కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి.
ఉన్నాయి మేడం చూడండి.
ఎలా పడతాయి సార్ ఈ శారీస్?
ఇవ ఇవన్నీ ఆఫ్టర్ డిస్కౌంట్ తర్వాత థౌజండ్ ఫిఫ్టీ అలా ఉంటుంది మేడం.
ఓకే, మనం ఇప్పుడు వరకు
అంటే మనకు కలర్ మనకి రేటు ఏది కూడా ఏమవుతుందంటే అందులో ఉండే మెటీరియల్ బట్టే ఉంటూ ఉంటుందండి.
ఓకే
మెటీరియల్ మంచిదైతే ఎలాగో తక్కువ రేటుకి రాదండి. కానీ చీప్ క్వాలిటీస్ మెటీరియల్ ఏది మనం అమ్మమండి. అది మనం అన్ని మంచి చాలా మంచి క్వాలిటీ మెటీరియల్ అమ్ముతామండి. ఇది ఒక కలర్స్ అన్ని చాలా ప్రతి దాంట్లో ఇంకా ఎక్కువ ఉంటుందండి.
చూడండి మనకి కా అవునండి అవును, ఇక్కడ మేము వీడియో చూపించే తక్కువేనండి స్టాకు, ఇంతకు మించిన హ్యూజ్ స్టాక్ ఉంటుంది.
అంటే వీడియో లెంగ్త్ వల్ల తక్కువ చూపిస్తున్నాం మనం.
మీకు ఇక్కడ ఒకటి గమనించాలి, మనకి కాంట్రాస్ట్ కావాలంటే కాంట్రాస్ట్, సెల్ఫ్ లో కూడా డార్క్ కాంబినేషన్స్ లో ఎంత బాగుందో చూడండి. ఎవర్ గ్రీన్ కాంబినేషన్స్ అనమాట. ఇందులో చూడండి ఒక దాంట్లో ఎన్ని కలర్స్ ఉన్నాయో చూడండి. మనకి లైట్ డార్క్ కలర్స్ ఇంచుమించుగా అన్ని పేస్టల్ షేడ్స్, బట్ ఎక్కడన్నా బ్లౌజ్ మాత్రం డార్క్ వచ్చింది, శారీస్ అన్ని కూడా pastel shades. Instagram running sarees లో ఇప్పుడు ట్రెండింగ్ లో ఉన్న మరొక శారీ అండి ఇది.
ఈ క్రష్ వస్తుంది మేడం.
ఇన్స్టాగ్రామ్ ని మెన్షన్ చేయడానికి ఒకే ఒక రీజన్ ఏంటంటే వాటిని చూసి ఫాలో అయ్యే యూత్ కానివ్వండి, లేకపోతే లేడీస్ కానివ్వండి చాలా మంది ఉన్నారు. సో దానికి తగ్గట్టుగా కూడా మనకి ట్రెండింగ్ లో ఉన్న శారీస్ అనేవి శ్రీకాళహస్తిలో తీసుకురావడం అయితే జరిగిందండి. ఈ శారీ కూడా చూడండి, మనకి
ఇవన్నీ చాలా లైట్ వెయిట్ ఉండి లైట్ క్రష్ వస్తుంది మేడం శారీ.
క్రష్ విత్ గడిలా వచ్చింది, క్రష్ వచ్చింది చూడండి మనకి.
కంచి బార్డర్ వస్తుంది, కంచి బార్డర్ వస్తుందండి. ఇవన్నీ చాలా లేటెస్ట్ ట్రెండ్స్ అండి. ఇప్పుడు ప్రజెంట్ ట్రెండింగ్ లో ఉండేదాన్ని ఈ టైప్ శారీసే ఉంటుంది మేడం.
చూడండి మనకి బార్డర్ అనేది ఎంత ఎలా అంటే కంచి బార్డరే, బట్ అది కూడా పేస్టల్ షేడ్ లో మిక్స్ అయిపోయేలాగా ప్రత్యేకంగా ఆర్డర్ గా కనిపించకుండా చాలా బాగా వచ్చింది.
పళ్ళు ఈ షేడ్స్ అన్ని కూడా న్యూ షేడ్స్ ఉంటాయి మేడం. ఇవన్నీ కూడా చూసారా, క్రష్ ఇది, పళ్ళు ఇది.
ఓకే, నియాన్ షేడ్స్ అంటారు కదా పేస్టల్స్ లో, ఆ షేడ్స్ వచ్చాయండి ఇవన్నీ కూడాను.
అవును మేడం. బ్లౌజ్ కూడా ఇదే ఇస్తారండి. ఏదైతే పళ్ళుకి లైన్స్ ఇచ్చారో అదే విధంగా
ఓకే, పళ్ళులో ఎలాగైతే లైన్స్ వచ్చిందో మనకి బ్లౌజ్ లో కూడా ఇదే లైన్స్ వచ్చింది. అఫ్ కోర్స్ ఇష్టమైతే ఇదే కట్టుకోవచ్చు.
లేదు ఈ బ్లౌజ్ వద్దనుకుంటే మన దగ్గర కావాలంటే డిజైన్ బ్లౌజెస్ ఉంటుంది మేడం.
designer blouses కూడా ఇక్కడే దొరుకుతాయండి మనకి. లావెండర్ కలర్ మనకి మార్కెట్ లో ఇది ఒకటి మంచి ఇప్పుడు రన్నింగ్ లో ఉన్న మోడల్, ట్రెండింగ్ లో ఉన్నది. దాంట్లో కూడా మనకి డిఫరెంట్ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి చూడండి. కోరా కలర్, సిమెంట్ కలర్.
కొన్ని వాటికి బార్డర్ కూడా చేంజ్ అవుతుందండి. ఆ బార్డర్ వద్దనుకుంటే కొన్ని వాటికి
ఇప్పుడు చూడండి, ఇది ఇది రెండు ఒకే కలర్ అనుకుంటాం కదా, బట్ బార్డర్స్ చూడండి వాటికి వాటికి ఎంత డిఫరెన్స్ ఉందో.
యాక్చువల్ గా లైట్ అండ్ డార్క్ ఉంటుందండి. ఈ రెండు కూడా ఒకటే కాదండి, but light and dark.
Okay, ఈ శారీస్ ఒకేలా ఉన్నా కూడా మీకు ఇది డార్క్ గా ఉంది, ఇది లైట్ గా ఉంది, బట్ బార్డర్స్ కూడా డిఫరెన్స్ గా ఉన్నాయి చూడండి. మనకి ఒకేలా కనిపించే శారీస్ కూడా ఒకటి కాదు. ఎంత హ్యూజ్ కలెక్షన్ ఉందో చూడండి. ఒకటే కాదు, మనకి మల్టిపుల్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. ఇప్పుడున్న మ్యారేజ్ సీజన్ లో ఏంటంటే ఫంక్షన్స్ కి పార్టీస్ కి ఒకేలాంటి శారీస్ కూడా కట్టుకుంటున్నారు కదా చాలా మంది. అలాంటి వాటికి చాలా క్లాస్ గా ఉంటాయండి కాంబినేషన్స్. సరే, ఈ శారీ మనకి ఎంత పడుతుంది?
ఇవన్నీ మీకు సెవెంటీన్ హండ్రెడ్ అట్లా పడుతుంది.
సెవెంటీన్ హండ్రెడ్.
అవును,
చూడండి, మనం నేను చూపి నేను మేము చూపించే శారీస్ లో ఇన్స్టాగ్రామ్ రన్నింగ్ మోస్ట్ ట్రెండింగ్ లో ఉన్న శారీస్ అన్ని కూడా మనం అఫోర్డబుల్ చేయగలిగేటువంటి ప్రైసెస్ లోనే ఉన్నాయండి.
చాలా మంచి క్వాలిటీ మేడం ఇవన్నీ కూడా. అలాగే చాలా రీజనబుల్ ప్రైజెస్ మేడం. ఎక్కడ కూడా మనం క్వాలిటీలో కానీ ఎక్కడ కాంప్రమైజ్ కాము.
రీజనబుల్ ప్రైసెస్ సార్.
అలాగే రేటు మనం ఇచ్చే ఇంత తక్కువ రేటుకి Rajahmundry ఎవరు ఇవ్వరండి అసలు.
ఫ్యాబ్రిక్ బాగోకపోతే ఒక రూపాయి ఎక్కువ తీసుకున్నా తక్కువ తీసుకున్నా ఒక రకం అండి.
అవునండి.
ఫ్యాబ్రిక్ బాగున్నప్పుడు ఒక రూపాయి ఎక్కువ పెట్టినా బాధ అనిపించదు, బట్ అవి కూడా రీజనబుల్ ప్రైసెస్ లో ఉన్నాయి.
అంటే అంటే ఏం మామూలుగా ఏమవుతుందంటే మేడం, ఫ్యాబ్రిక్ కానీ బాగాలేకపోతే ఆఫ్టర్ వాష్ తర్వాత ఈ షైనింగ్ పోవడం, బ్రైట్నెస్ పోవడం, ఎప్పుడు ఒక ముప్పై సంవత్సరాల ముందు శారీలా తయారవుతుంది అనమాట.
అవునండి, అవును.
సో that ఏంటంటే క్వాలిటీ బాగుండాలి అసలు. ఫస్ట్ ఆఫ్ ఆల్ క్వాలిటీ బాగుండాలి.
అందులోనూ పేస్టల్ షేడ్స్ తొందరగా తేలిపోయినట్టు కనిపిస్తాయి.
తేలిపోయినట్టు కనిపిస్తుంది మేడం. ఆ లుక్, షైనింగ్, బ్రైట్నెస్ ఉండాలి. ఎప్పుడు చేరకుండా కొత్తదేనా అన్నట్టు.
మీరు చీర ఎప్పుడు కట్టినా.
క్వాలిటీలో రాజీ పడని షోరూమ్ ఏదన్నా ఉందంటే అది Rajahmundry లో శ్రీకాళహస్తి అండి.
క్వాలిటీలో మనం ఎప్పుడు కాంప్రమైజ్ కాము మేడం, నో క్వశ్చన్, అది కాంప్రమైజ్ క్వశ్చనే లేదు.
మనం నెక్స్ట్ శారీ చూద్దామండి. సింపుల్ గా స్టోన్ వర్క్ వచ్చింది. మనం వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీలో ఏ స్టోన్స్ అయితే వాడతామో అవి లైట్ వెయిట్ లో ఉంటాయండి. ఆ స్టోన్స్ తోటి మనకి సింపుల్ గా వర్క్ వచ్చింది. మనకి స్టోన్ లైన్ ఒక త్రీ లైన్స్ తోటి మనకి బార్డర్ అనేది డిజైన్ ఇవ్వడం జరిగింది. ఇది plain sarees with designer blouses అనమాట. ఇందులో చూడండి మనకి శారీ ఆల్ ఓవర్ త్రూ ఇలా వస్తుంది. క్యాటలాగ్ పీసెస్ అండి. అసలు బ్లౌజ్ ఎలా ఉందో సార్, బ్లౌజ్ ఏమండి ఒకసారి.
బ్లౌజ్ సేమ్ మేడం, ఇప్పుడు మనం పిక్చర్లు అయితే ఏమైతే చూపిస్తున్నామో అవే బ్లౌజెస్ ఉంటుంది మేడం.
ఓకే, కాంబినేషన్స్ చూడండి. కాంట్రాస్ట్ అనడానికి ప్యూర్ అర్థాలు అనమాట. కాంట్రాస్ట్ చాలా క్లియర్ గా కనిపించే శారీస్ అండి ఇవన్నీ కూడా. వీటిలో మనకి కలర్ ఆప్షన్స్ ఉన్నాయి చూద్దాం చూడండి. గ్రీన్ అండ్ రెడ్ కాంబినేషన్ లో బ్లౌజ్ శారీ వచ్చింది.
మా మన దగ్గర మంచి మంచి కాంబినేషన్స్ ఉంటూ ఉంటుంది మేడం.
ఓకే, వావ్, ఈ కలర్ ఈ కలర్ చూడండి మనకి
ముఖ్యంగా కాంబినేషన్ బట్టే ఈ శారీ ఓల్డా న్యూ అని చాలా మంది చెప్తారు.
మనకి మంచి ఎల్లోకి మంచి బాటిల్ గ్రీన్ కాంబినేషన్ వచ్చింది. అలాగే బాటిల్ గ్రీన్ శారీ దీనికి ఎల్లో రివర్స్ లో అనమాట. కాంబినేషన్స్ అనేవి రివర్స్ లో వచ్చాయి. చాలా అంటే చాలా క్లాస్ గా ఉన్నాయండి శారీస్. ఇప్పుడు జరుగుతున్న కిట్టి పార్టీస్ కానివ్వండి, లేదంటే పిల్లలకి కాన్వకేషన్స్ కానీ ఇలాంటప్పుడు చాలా బాగుంటాయి అనమాట. ఈ శారీస్ కాలేజ్ గోయింగ్ గర్ల్స్ కి అయితే మాత్రం సూపర్ గా ఉంటాయండి. చూడండి కాంబినేషన్స్ ఎన్ని శారీస్ ఉన్నాయి. ప్రతి దాంట్లోనూ ఫ్రెండ్స్ అందరూ కలిసి ఒకేలాంటి శారీస్ తీసుకోవాలనుకున్నా కూడా మనకి హ్యూజ్ కలెక్షన్ అనేది దొరుకుతుంది. సార్ వీటి కాస్ట్ ఎలా పడుతుంది?
ఆఫ్టర్ లెస్ తర్వాత వచ్చేసి తక్కువే madam, eleven fifty twelve hundred పడుతుంది అంతే.
Okay, eleven fifty ఉంది.
Jimmy Choo saris madam ఇవన్నీ కూడా. ఇప్పుడు ఎక్కడ ఇన్స్టాగ్రామ్ కొట్టినా పిల్లలు ఫేస్బుక్ చేసినా వచ్చేది ఎక్కువగా ఇవే వస్తున్నాయి మేడం.
ఎక్కడ చూసినా సరే మన జాన్వీ కపూర్ ట్రెండింగ్ లో తీసుకొచ్చిన జిమ్మి చూ శారీస్ అనేవి చాలా ఫేమస్ అవుతున్నాయి కదా.
ఈ శారీ మొత్తం లైట్ షైనింగ్ ఉంటుందండి, లైట్ షైనింగ్ ఉంటుందండి.
మనకి దగ్గరగా చూపిస్తాను చూడండి.
ఇవన్నీ ఇవన్నీ youth కంతా చాలా బాగుంటాయి మేడం. ఎక్కువగా ట్రెండ్ అయ్యే శారీస్ ఇవన్నీ ప్రజెంట్.
అవునండి అవును.
వీటికి వచ్చే బ్లౌజెస్ కానీ
కాలేజ్ ఫంక్షన్స్, పార్టీస్, ఫేర్వెల్స్ అలాంటి వాటికి సూపర్ గా ఉంటాయండి. వీటిలో ఇంకొక ప్లస్ ఏంటంటే blouse and also hip belt కూడా విత్ మగ్గం వర్క్ వచ్చిందండి. అసలు ఎంత బాగున్నాయో సార్ దీని బ్లౌజ్ చూపించండి. చూడండి మనకి బ్లౌజ్ హైలైట్ వస్తుందని చెప్పాను కదా, మొత్తం డిజైనర్ కంప్లీట్ గా మగ్గం వర్క్ బ్లౌజ్ వచ్చింది. ఈ బ్లౌజ్ కి మనకి ఇంకొక ప్లస్ ఏంటంటే హిప్ బెల్ట్ చూడండి, సేమ్ వర్క్ తోటి హిప్ బెల్ట్ కూడా వచ్చింది. శారీ ఏంటంటే కట్టుకుంటే చాలా బాగుంటుంది అనమాట. మెయిన్ గా యంగ్స్టర్స్ కి అయితే మాత్రం సూపర్ ఉంటుందండి. ఎలాంటి పార్టీస్ కైనా సరే చాలా క్లాసీ లుక్ వస్తుంది. అందులోనూ జిమ్మీ చూ శారీస్ గురించి యంగ్స్టర్స్ కి కాదు ఎవరికి చెప్పాల్సిన అవసరం లేదు, అంత రన్నింగ్ లో ఉన్నాయి. వీటిలో కూడా మనకి మస్ట్ కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి, అవి ఏంటో చూద్దాం. చూడండి ప్రతిదానికి హిప్ బెల్ట్, వావ్ బ్లౌజ్ అయితే మాత్రం చాలా బాగుందండి. మనకి నెట్ మీద వచ్చేసరికి నెట్ గుచ్చుకుంటారు కదా, అలా లేకుండా నెట్ కూడా చాలా సాఫ్ట్ నెట్ మీద ఈ వర్క్ వచ్చింది అనమాట.
ప్రతి దానికి బ్లౌజెస్ ఇవన్నీ కాంట్రాస్ట్ బ్లౌజెస్ అన్ని కూడా వస్తుంది మేడం ఇది.
Blouses and also hip belt కూడా ప్రతి దానికి కూడా ఈ సెక్షన్ అంతా కూడా ఒకటేనండి.
అవునండి అవునండి అవునండి.
బ్లౌజెస్ హిప్ బెల్ట్స్ అనేవి ప్రతి దానికి వస్తాయి. ఈ శారీస్ వచ్చేసి మనకి after discount twelve hundred rupees పడతాయి. అదే trending plain sarees with designer blouse లో అసలు కలర్స్ చూడండి. పేస్టల్ షేడ్స్ అని నార్మల్ గా చెప్తూ ఉంటారు కదా, బట్ ఇవి పర్టికులర్ గా వాటికి బ్రాండ్స్ అండి. ఎంత బాగున్నాయి చూడండి కలర్స్, సాఫ్ట్ కలర్స్. మనకి బ్లౌజ్ చూడండి నేను దగ్గరగా చూపిస్తున్నాను, వర్క్ అనమాట. కంప్లీట్ గా మనకి ఇది థ్రెడ్ వర్క్ వచ్చిందండి. ఇదంతా కూడా మనకి మిషన్ ఎంబ్రాయిడరీ ఫ్లోరల్ వచ్చింది.
ఫ్యాబ్రిక్ అయితే ప్యూర్ జార్జెట్. ఈ ప్యూర్ జార్జెట్ కి మనకి బార్డర్ కూడా ఇలా కట్ వర్క్ బార్డర్ వచ్చింది అనమాట. సింపుల్ గా కట్ చేసి మనకి దీనిపైన మనకి మళ్ళీ వర్క్ వచ్చింది. సింపుల్ గా ఉందండి plain sari with designer blouses. ఏంటంటే ఇలాంటి శారీస్ కట్టుకున్నప్పుడు నార్మల్ గా ఉన్న వాళ్ళు కూడా ఉండాల్సిన ఏజ్ కంటే ఇంకా తక్కువగా కనిపిస్తుంటారు. ఇందులో కూడా మనకి కలర్ ఆప్షన్స్ చూపించండి.
ఈ ప్రతి దానికి ఇలా కేటలాగ్ వస్తుంది మేడం. చూడండి, ఇలా ఇలా ఉంటుంది.
ఓకే, మనకి క్యాటలాగ్ ఒక శారీ చూపిస్తాను చూడండి. ఇలా అన్నమాట. మంచి డిజైనర్ బ్లౌజ్ తోటి నీట్ గా ఉండే శారీ. ఇందులో మనకి
ఏదైతే ఆ పోస్టర్లో ఉంటుందో అదే ఉంటుంది మేడం ఇంకా కంప్లీట్గా.
అవును
చూడండి
మనకి చూడండి sari plain colour, same blouse colour కూడా, బట్ దాంట్లో ఏంటంటే డిఫరెంట్ కలర్స్ తోటి మనకి మల్టిపుల్ కలర్స్ తోటి వచ్చింది అనమాట వర్క్ అనేది.
ఈ కలర్ ప్రజెంట్ ఇప్పుడు చాలా లేటెస్ట్ colour madam, two thousand twenty four colour ఇది.
అవునండి, అంతేనండి, అంతే. టూ
లావెండర్ షేడ్ వచ్చేసి ఇయర్ కలర్ అండి.
లావెండర్ షేడ్ మరి జనాలకు అంత తొందరగా ఎందుకు క్లిక్ అయిందో తెలియదు కానీ పట్టు శారీస్ లోను ఫ్యాన్సీలోను అన్నిట్లోనూ అదే వాడుతున్నారండి.
బాగుంది కదా మేడం కలర్, చాలా బాగుంది. అవును
మెయిన్ పట్టులో బాగా ఎక్కువ వాడేస్తున్నారు.
అవును మేడం, బాగుంది కదా కలర్, చాలా బాగుంది.
బ్రైడల్ కలెక్షన్ లో శారీస్ కూడా ఎక్కువ యూజ్ చేస్తున్నారండి మనకి పర్పుల్ లావెండర్ కలర్ అనేది. చూడండి అన్ని కూడా లైట్ ప్యాస్టల్ షేడ్స్. ఈ షేడ్స్ అన్నిటికీ కూడా మనకి డిజైనర్ బ్లౌజెస్. సరే, వీటి కాస్ట్ చెప్పలేదు, ఎంత పడుతుంది సార్?
ఇది వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ అట్లా ఉంటుందండి.
Eight hundred.
అవును మేడం,
చూడండి మనకి ఈ బ్లౌజ్ అండ్ శారీ రెండు చూస్తున్నారు కదా, ఇది కంప్లీట్ గా డిజైనర్ బ్లౌజ్ తో కలిపి మనకి ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అండి. మనకి ప్లెయిన్ శారీస్ లో డిజైనర్ బ్లౌజ్ చూస్తున్నాం కదా, అదే ప్లెయిన్ శారీస్ లో మనకి మధ్యలో చూడండి చిన్న చిన్న టిష్యూ ప్యాచెస్ వస్తే ఎలా వస్తాయో అలా వచ్చింది. బట్ ఇది ఎంత ఏంటంటే ప్రింట్ కాదండి, నార్మల్ గా శారీ అంతా కూడా ఇలాగే వచ్చింది శారీ కంప్లీట్ గా. ఇది మీకు ఇలా కనిపిస్తుంది చూడండి. పైన సిల్వర్ కలర్ లోను డిఫరెంట్ కలర్ కాంబినేషన్ లోను సెల్ఫ్ అండ్ సెల్ఫ్ కలర్ లోను కూడా మనకి శారీ అంతా కూడా ఆల్ ఓవర్ ఇలాగే వచ్చింది. మనకి ఏంటంటే అద్దకం ఎలా వస్తుంది ఎలా వస్తే కలర్ అలా వచ్చినాయి అన్నమాట. వీటిలో కలర్ కాంబినేషన్ ఈ శారీ కూడా ఇందులోనేనండి.
అవును మేడం.
వీటిలో చూడండి బ్లౌజ్ ఎలా ఇచ్చారు చూడండి, మనకి కాంబినేషన్స్ బ్లౌజెస్ అనేవి హైలైట్ అయినాయి. బ్లౌజ్ మనకి ఇలా ట్రయాంగిల్ సీక్వెల్ వర్క్ వచ్చిందండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి సాటిన్ మిల్క్ మిక్స్ లా ఉంది కానీ సాటిన్ కాదు. ఒకటి బ్లూ ఒకటి మెరూన్ ఒకటి రెడ్ ఒకటి, చాలా చాలా మంచి మంచి కాంబినేషన్స్ ఉన్నాయండి. ప్రతి దాంట్లోనూ ఏంటంటే శారీ ఏ కలర్ వస్తుందో దాంట్లో బాగా లైట్ షేడ్ లో మనకి బ్లౌజ్ అనేది ఇవ్వడం జరిగింది. క్యాటలాగ్ చూడండి ఎలా ఉందో, ఇలా ఉంటుంది మొత్తం శారీ అంతా కూడా. ఇది
ఈ శారీ కాస్ట్ వచ్చేసి మీకు థౌజండ్ ఫిఫ్టీ అట్లా పడుతుంది.
ఓకే థౌసండ్ ఫిఫ్టీ అండి ఈ శారీ వచ్చేసి. ఇవన్నీ కూడా youth sarees నిర్మోహమాటంగా. ఈ శారీస్ లో ఎన్ని హ్యూజ్ కలెక్షన్ ఉందో. ఎందుకు కలెక్షన్ గురించి మాట్లాడుతున్నాం అంటే శారీస్ అన్ని కూడా మనకి ప్లెయిన్ శారీస్ విత్ ఇలా కాపర్ జరీతో బార్డర్స్ వస్తున్నాయి. కాపర్ కానివ్వండి, సిల్వర్ కానివ్వండి, గోల్డ్ కానివ్వండి, కానీ బ్లౌజెస్ అనమాట. ప్రతి దానికి డిఫరెంట్ బ్లౌజెస్ చూడండి. దీనికి ఇలా ఇచ్చారు బ్లౌజ్. రెడ్ కి వచ్చేసరికి మనకి ఆ బ్లౌజ్ వచ్చింది, పర్పుల్ వచ్చేసరికి ఇలా బ్లౌజెస్ చూడండి.
ఇలా బ్లౌజెస్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది మేడం. ప్లెయిన్ చీర ఒకలే ఉన్నా మీకు బ్లౌజెస్ అన్ని వేరు వేరు ఉంటుంది.
మనకి శారీ ఒకటే ఉంటుంది, బట్ ఇన్ని రకాల బ్లౌజెస్ ఈ కలర్ ఏ బ్లౌజ్ అయితే ఉందో ఆ బ్లౌజ్ లో మనకి ఆ కలర్ శారీకి ఇలా వర్క్ వచ్చింది అనమాట. డిఫరెంట్ శారీస్ అండి, డిఫరెంట్ బ్లౌజెస్. మెయిన్ గా బ్లౌజెస్ హైలైట్ గా ఉన్నాయి. అలా చూడండి, బ్లూ కి బ్లూ, పర్పుల్ కి పర్పుల్, ఇవన్నీ కూడా కింద శారీస్ ఉన్నాయి మనకి. ప్రతి శారీకి కూడా ఇలాంటి కలర్ కాంబినేషన్స్ బ్లౌజెస్ అనేవి అవైలబిలిటీ ఉన్నాయి. సార్ ఇవి ఎలా పడతాయి మనకి శారీస్?
After discount eight hundred eight fifty అట్లా.
ఏంటి ఇంత వర్క్ బ్లౌజ్ తోటి ఎయిట్ ఫిఫ్టీ శారీయా?
అవును మేడం, అవును మేడం.
బాగుంది సార్.
అసలు మనం ఇచ్చే చాలా రీజనబుల్ రేట్ మేడం అది.
ఓకే,
క్రష్లోనే ఇదో టైప్ ఉంటుంది మేడం. మళ్ళీ వీటిలో కూడా ఒక కలర్స్ ఉంటుంది ఉంటుంది అంటే ఇంకా అన్ని
జిమ్మిచూలో కూడా క్రష్ వచ్చింది చూడండి శారీ.
చూడండి,
ఇవి ఇలా నేను ఇప్పుడు వరకు చూపించిన ప్రతి శారీ కూడా వెయిట్ అనేది మాత్రం చాలా లెస్ వెయిట్ లో ఉందండి. Light weight sarees, black and gold combination, blue.
చాలా వెయిట్లెస్ మేడం ఇవన్నీ కూడా. ఇంకా చాలా కాంబినేషన్స్ ఉన్నాయి మేడం.
మరి బ్లౌజ్ చూడండి ఎంత హెవీ వర్క్ తో వచ్చిందో.
మన వీడియో లెంగ్త్ వల్ల ఎక్కువ చూపించలేకపోతున్నాం.
వర్క్ ఏంటంటే మనకి మళ్ళీ మగ్గం వర్క్ అనమాట. మగ్గం వర్క్ హెవీలో బ్లౌజ్ ఇచ్చారు. తర్వాత ఏంటంటే మనకి బాడీ అంతా కూడా క్రష్డ్ మెటీరియల్ వస్తుంది.
మన యూత్ కంతా చాలా బాగుంటుంది మేడం ఇవన్నీ శారీస్ కూడా.
అవును సార్. ఈ శారీస్ ఎలా పడతాయండి?
ఇవన్నీ కూడా ఆఫ్టర్ డిస్కౌంట్ తర్వాత మీకు ఎయిట్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతుంది మేడం. ఏ శారీ అన్నా మ్యాక్సిమం మీకు త్రీ వరకు ఉంటుంది. అంటే ఈ ప్లెయిన్ కాదండి, ఇప్పుడు మనం చూపించిన చీరలు అన్నింటిలో కూడా టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ మధ్యలో ఉంటుంది.
అదే అదే శారీస్ అన్ని కూడా
స్టార్టింగ్ ఎయిట్ హండ్రెడ్ ఉంటుంది.
స్టార్టింగ్ ఎయిట్ హండ్రెడ్ అండి. శారీస్ చూసారు కదా, ఇవన్నీ కూడా కాలేజ్ గోయింగ్ గర్ల్స్ కానీ, లేదంటే ఏదైనా కిట్టి పార్టీస్ కానీ, లేదు పిల్లలు ఇప్పుడు అందరూ కూడా ఫేర్వెల్స్ అనేవి ఇప్పుడు ప్రతి ప్రజెంట్ సీజన్ కదండి, వాటికి ఇలాంటి ఫ్రెషర్స్ పార్టీస్ కానీ దేనికైనా కాలేజ్ లో అందరూ కలిపి కట్టుకున్న పార్టీస్కి ఏదైనా అందరూ అనుకుని ఒకే ఫంక్షన్ కి అందరూ ఒకేలాంటి కట్టుకున్న ఇప్పుడు బాగా కట్టుకుంటున్నారు కదా, అలా అలాంటి వాటికైతే ఎక్స్క్లూజివ్ గా ఉన్నాయండి.
అవును మేడం, అలా ఎక్కువ ట్రెండింగ్ ఉన్నాయి.
ప్రతిదీ కూడా ఏంటంటే చిన్న పిల్లల్లా ఉంటారు ఏ శారీ కట్టుకున్నా కూడా, అలాగే ఉంది మెటీరియల్ కూడా అంతా. ఓకే సార్, అయితేని.
Okay, thank you madam.